మండపేట నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా MLAవేగుళ్ళ జోగేశ్వరరావు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, టీడీపీ యువనేతలు కుమార్ బాబు, వేగుళ్ల అజయ్ బాబు, బీజేపీ నేతలు సాయిరాం, కోర్న సత్యనారాయణ, కూటమి ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మధుర్లు వెంట రాగా వేలాదిగా తరలివచ్చిన అశేష జనవాహిని మధ్య ఎమ్మెల్యే రేగుళ్ల భారీ ర్యాలీగా వెళ్లి ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. మండపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ చేతులెత్తి పాదాభివందనం చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా నన్ను లోగడ 3 సార్లు ఆశీర్వదించారు. ఒక్క పర్యాయం మాత్రమే అధికార పార్టీ శాసనసభ్యునిగా మన మండపేట నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేశానో మీరందరూ చూశారు. మరలా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం రాబోతా ఉంది. మీరందరూ కూడా మరొకసారి నన్ను ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ మన మండపేట చరిత్రని తిరగ రాసి ఇంతకు ముందు కన్నా కూడా రెట్టింపు అభివృద్ధి, రెట్టింపు సంక్షేమ కార్యక్రమాలతో చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో మండపేట నియోజకవర్గాన్ని నిలబెట్టే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. మరి మీరు చూశారుగా, గత 4 సంవత్సరాల నుంచి ఎక్కడ చూసినా దోపిడీ, కబ్జా, సెటిల్మెంట్, ఆఖరికి పవిత్రమైనటువంటి విద్యాలయాలను కూడా మనం మొత్తం మూసివేసి మరి ఏం చేశారో మీరు అందరూ గమనించారు. అటువంటి వ్యక్తి మనకి కావాలా అని చెప్పి మీ అందరినీ సవినయంగానే కోరుకుంటా ఉన్నాను.
సోదరులారా, మరొకసారి మీరు ఆలోచించి ఇదే ఉత్సాహాన్ని ఈవేళ ఇంత మండు టెండలో మీరందరూ వచ్చి ఈవేళ ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ఏ రకంగా అయితే సక్సెస్ చేశారో మరింత ఉత్సాహంతో ఈ 20 రోజులు నిర్విరామంగా కష్టపడి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి దుష్ట పరిపాలనని రాష్ట్రంలోనూ అదేవిధంగా మన మండపేట నియోజకవర్గం నుంచి ఈ దుర్మార్గుని తరిమి కొట్టాలని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. సోదరులారా, మీరందరూ మరి విన్నారా లేదో, లేదా ఇవాళ మొత్తం గూపులు మళ్ళీ పెట్టిస్తాం. రామచంద్రపురంలో మాట్లాడుతూ ఉన్నాడు తోట త్రిమూర్తులు గారు. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థి గురించి లోకల్ కాని వ్యక్తి వచ్చి మరి ఓడిపోయిన తర్వాత పారిపోతారు, వీళ్ళు ఉంటారా అని చెప్పి అడుగుతా ఉన్నాడు. పొరపాటు నెగ్గినా కూడా ఇక్కడ ఉండరు, అమలాపురం నుంచే పరిపాలన చేస్తారని చెప్తున్నాడు ఆయన. మరి అంటే దాని అర్థం మీరు ఒకసారి గమనించండి. ఆయన ఏ మాటలైతే చెప్తున్నాడో అది ఆయన అమలు చేసి తీరతానని చెప్పి మీకు ఇండైరెక్ట్ గా చెప్తున్నాడని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, నిత్యం అందుబాటులో ఉండే నేను కావాలా, దుర్మార్గ రౌడీ ఉన్నటువంటి మరి పొరుగు గ్రామం నుంచి వచ్చేటువంటి వ్యక్తి కావాలా ఒకసారి ఆలోచించి మరి మీ అందరినీ కూడా మరొకసారి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. మండపేట చరిత్రను తిరగ రాసి మన మండపేట అన్ని రంగాల్లో కూడా ఇటు సంక్షేమం అటు అభివృద్ధి విషయంలో కూడా మరి ఒక చరిత్రలో సువర్ణాక్షరాలతో నిర్మించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి ఈవేళ ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి విజయవంతం చేసినటువంటి మన సోదరులందరూ కూడా మరి మరొకసారి మీ అందరికీ పాదాభివందనం చేస్తూ, మనందరికీ 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు. మొదటి ఓటు హరీష్ మాధుర్ గారు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి, సైకిల్ గుర్తు. ఆయన కూడా రామచంద్రపురంలో నామినేషన్ పాల్గొని ఇక్కడికి వస్తా అన్నారు. 11:30కి వస్తా అన్నారు. కానీ మన 11:30కి మనకి ఇక్కడ వచ్చారట, మన బస్ స్టాండ్ దగ్గరికి వచ్చారట. మరి ఇంత చక్కగా మనకి మరి ఈ కార్యక్రమం పాల్గొని మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మొదటి ఓటు హరీష్ మాధుర్ గారికి సైకిల్ గుర్తు, రెండో ఓటు నాకు మీ జోగేశ్వరరావుకి సైకిల్ గుర్తు. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి అత్యంత మెజార్టీతో గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై బీజేపీ, జై జై బీజేపీ. ఈ రోజు ఈ కార్యక్రమం పాల్పంచుకున్నటువంటి పెద్దలు శ్రీ లీలాకృష్ణ గారికి, అదేవిధంగా మరి మన సాయిరామ్ గారు, కోన సత్యనారాయణ గారు, ఇంకా అతిరథ మహారథులు మొత్తం జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు మండు టెండలో నడిచి వచ్చినటువంటి అందరికీ కూడా పాత్రికేయులకి మనసారా మరి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.